హలో ఎవ్రీవన్, నేను బాగున్నాను, మీరందరూ చాలా చాలా బాగుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు రూపా శారీస్ అని ట్యుటోరియల్ బోర్డు రాసి చూపే ప్రయత్నం చేస్తాను. దానికి కావాల్సిన మెజర్మెంట్స్ మరియు వాడే కలర్స్ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా రూపా అనే టైటిల్ కొరకు పైన ఎడ్జ్ లైన్ నుండి రెండు ఇంచుల గ్యాప్ పెట్టుకున్నాను. దాని నుండి ఏడు ఇంచులు అక్షరం హైట్ కొరకు మార్క్ పెట్టుకున్నాను. ఇక మార్క్ పై లైనింగ్ వేసుకుందాం. అక్షరాల హైట్ కొరకు ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, వాటికి లైన్స్ వేసుకొని తర్వాత మనం మెజర్మెంట్ పెట్టుకుందాం. టోటల్గా బోర్డు సైజు ఇరవై ఆరు ఇంచులు ఉంది. మనం రాయాల్సిన రూపా ఇంగ్లీష్లో నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాలకు గాను ఇరవై ఆరు ఇంచులతో డివైడ్ చేసుకుంటే మనకు ఒక్కో అక్షరం సైజు సుమారుగా ఆరున్నర ఇంచులు వస్తుంది. ఒక అక్షరానికి ఆరున్నర ఇంచులు మార్క్ పెడితే అక్షరానికి అక్షరానికి మధ్య గ్యాప్ ఉండదు. కాబట్టి అక్షరానికి ఒక ఇంచు తగ్గించి ఐదు ఇంచులు మార్క్ చేసుకున్నాను. గ్యాప్ ఒక ఇంచు సైజు కరెక్ట్గా సరిపోతుంది. నేమ్కు అటు ఇటు రెండు ఇంచుల గ్యాప్ మిగులుతుంది. కాకపోతే మనం టైటిల్కి ఓ పక్క షేడ్ ఇవ్వాలి కనుక మనం షేడ్ ఇచ్చే వైపు ఓ ఇంచు జరిపి మార్కింగ్ వేసుకుందాం. షేడ్కి ఆపోజిట్ సైజులో ఓ ఇంచు సైజు తగ్గిన, గ్యాప్ సైజు తగ్గిన షేడ్ ఇవ్వటం వలన టైటిల్ మరీ ఇంకా డెప్త్గా కనపడుతుంది. ముందుగా ప్రతి అక్షరానికి ఓ బాక్స్ వేసుకొని ఆ తర్వాత అక్షరాల సైజులు మార్కింగ్ పెట్టుకుందాం. అక్షరానికి ఐదు ఇంచులు గ్యాప్ ఒక ఇంచు పెట్టి అన్ని అక్షరాల కొరకు బాక్సులుగా చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి స్ట్రైట్ ఫాంట్ రాసి చూపే ప్రయత్నం చేస్తాను. మరోసారి డిఫరెంట్ టైప్ ఫాంట్ని ట్రై చేద్దాం. ఈసారి దీనికి కావాల్సిన కొలతలు ఒక ఒక అక్షరము ఐదు ఇంచులు ఉంటే మనం అటు ఇటు అక్షరానికి ఉండే ఫ్లాట్లు రెండించులు పెట్టుకున్నాను. మధ్యలో ఒక ఇంచు గ్యాప్ ఉంటుంది. దీన్ని మనం అక్షరంగా తర్వాత మార్కింగ్ వేసుకుందాం. అక్షరాలకు ఉండే పైన మరియు కింది మందం అలాగే మధ్యలోని మందాల కొరకు ఒక ఇంచుకి కాస్త మందం పెట్టుకున్నాను. ఇది అందాజుగా మనం పెట్టుకోవచ్చు, కానీ మీరు పెద్ద సైజులో అక్షరాలు రాస్తే కొలతలు కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ బోర్డు చిన్నది కాబట్టి నేను అందాజుగా తీసుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ పింక్ చాలా ఆక్వర్డ్గా కనబడుతుంది కాబట్టి నేను బ్లూ కలర్తో అక్షరాలు రాస్తున్నాను.
అక్షరాలు రాస్తున్నప్పుడు చాలా ఓపికగా నిదానంగా అక్షరాలను రౌండ్స్ తిరిగిన చోట, పాయింట్స్ ఉన్న చోట చాలా నీట్గా రాసుకుంటూ వెళ్ళాలి. అక్షరాలకు కార్నర్స్లో చాలా ఓపికగా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా మనకు స్ట్రైట్గా ఒక పాయింట్ వచ్చేలాగా చేసుకొని నీట్గా రాసుకోవాలి. అలాగే రౌండింగ్స్ తిరిగిన చోటు కూడా చాలా ఓపికగా మనం చేసుకోవాలి ఈ వర్క్ని. ఇప్పుడు నేను ఆర్ అనే అక్షరాన్ని రాయబోతున్నాను. నాకు ఇంకా వీడియో తీసి అప్లోడ్ చేసే విధానం సరిగ్గా రాలేదు. నా వ్యూవర్స్లో నాగేష్ గారు మరియు అలాగే చంటి అనే ఆర్టిస్ట్ కూడా కొలతలతో పాటు వీడియో చేయమన్నారు. దానికోసం నేను ఇలా ప్రయత్నం చేస్తున్నాను. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. అలాగే మీరు కూడా మీకు తెలిసిన సలహాలు సూచనలు నాకు అందిస్తూ ఉండండి. ఇవి స్ట్రైట్ ఫాంట్ మాత్రమే. వీటిని కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే ఎవరైనా రాసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్గా ఫస్ట్ టైం కదా ఈ వీడియోని నేను ట్రై చేస్తున్నాను. మరోసారి మరో ఫాంట్ రాయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. మార్కింగ్ మీరు పర్ఫెక్ట్గా వేసుకుంటే ఆటోమేటిక్గా బ్రష్ హోల్డింగ్ చేసే విధానం కూడా మనకు తెలిసి ఉండాలండి. సారీ, బ్రష్ మీరు కరెక్ట్గా హోల్డ్ చేసి మీరు మార్కింగ్ పైన రాసుకుంటూ వెళ్ళిపోతే ఈ అక్షరాలు చాలా అందంగా మరియు బోల్డ్గా కనపడతాయి. లెర్నర్స్కి కూడా తొందరగా ఇది అలవాటు అవుతుంది ఈ అక్షరాలకు. ఇప్పుడు రూపా అనే మెయిన్ టైటిల్ కింద శారీస్ అని రాయాలి. ఎస్ఏఆర్ఈఈఎస్ ఐదు అక్షరాల కోసం నేను రెండించులు గ్యాప్ పెట్టుకున్నాను మెయిన్ అక్షరాల నుంచి. దాని కింద నాలుగించులు అక్షరాలకు పెట్టుకొని ఇవి సింగిల్ స్ట్రోక్ లెటర్స్ అంటామండి. సింగిల్ స్ట్రోక్ లెటర్స్ బ్రష్ని హోల్డ్ చేసి నీట్గా అలాగే ఒకటేసారి రాసిపోవడమే. దీనికే ఫాంట్ అక్కర్లేదు. ఫాస్ట్గా వర్క్ కావాలనుకున్నప్పుడు ఈ సింగిల్ స్ట్రోక్ ఫాంట్ మనకు బాగా యూజ్ అవుతాయి. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ అక్షరాలు మీకు అలవాటైపోతాయి. బ్యాక్గ్రౌండ్ పింక్ కలర్లో ఉంది. మనం పైన రూపా అనేవి అక్షరాలు బ్లూలో రాసాం కాబట్టి కింద దానికి సరిపోయే విధంగా గ్రీన్లో రాస్తున్నాను. కొంచెము ఆక్వర్డ్ కలర్సే రాయాలనుకుంటున్నాను. అయినా ఈ బ్యాక్గ్రౌండ్ చాలా ఆక్వర్డ్గా ఉంది కాబట్టి మనం ఏ అక్షర ఏ కలర్తో రాసినా దానికి అంత డెప్త్ కనిపించదు. కాబట్టి దీనికి మళ్ళీ మనము షేడ్స్ ఇచ్చి కాస్త హైలైట్ చేసే ప్రయత్నం చేద్దాం. కరెక్ట్గా పాయింట్ వచ్చే బ్రష్ తీసుకొని ఒకే బ్రష్ మొత్తం లెవెల్గా మనము అక్షరానికి ఆనించి వైట్తో ఒక షేడింగ్ ఇద్దాం. దీనివల్ల మనకు అక్షరాలు కాస్త కొట్టొచ్చినట్లు బాగా ఆక్వర్డ్గా కనపడతాయి. అలాగే వైట్ షేడ్ మొత్తం ఇచ్చాక కూడా నాకు అంతగా డెప్త్ కనిపించట్లేదు. దీనికి మరో షేడ్ బ్యాక్గ్రౌండ్ పింక్ షేడ్లోనే మరి కాస్త డార్క్ చేసి ఒక షేడ్ ఇస్తే దీన్ని కొంచెం త్రీ డీ టైప్లో మనం బయటికి తీసుకురావచ్చు. కాబట్టి లాస్ట్లో ఆ షేడింగ్ కూడా ఇచ్చ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇక నేను ఎప్పుడు చెప్పేదే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా నా ఛానల్ను Subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందు ముందు మరీ చేసే ప్రయత్నం చేస్తాను.
Thank you friends. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.